ఎంగేజ్మెంట్ ఏ రేంజ్లో చేస్తే పెళ్ళి ఇంకే రేంజ్లో చేస్తారు. ఎక్సైట్మెంట్ తట్టుకోలేకపోతున్నా బ్రో.
Thanks bro.
ఏంటి మనోడు కొంచెం డల్గా ఉన్నాడు?
ఈడా
బాగానే ఉన్నాను.
3 రోజుల నుంచి ఒకటే ఆలోచన, ఎలా చేయాలి ఏం చేయాలి అని. చూడు సరిగా నిద్ర కూడా పోవట్లేదు.
నేనంటే పిచ్చి ఎదవకి, ఎప్పుడు నా గురించి ఆలోచిస్తుంటాడు.
అవునరా, నేనన్నా పిచ్చి ఎదవకి, 24 గంటలు నా ప్రేమ గురించే పరితపిస్తా ఉంటాడు.
బ్రో నువ్వు నాకు బాగా సింక్ అవుతున్నావు.
నేనా బ్రో? Thanks bro.
అవును, నా వైఫ్ని చూడలేదు కదా, చూపిస్తారండి.
Sure bro.
పోయి పోయి ఆడికే చూపించాలి, ఆడి కాబోయే పెళ్ళాన్ని.
ఆగన్నా.
ఆ కళ్ళు,
అలానే రేడి పళ్ళు,
ఆ పెదాలు
చాలా బాగుంటాయి బ్రో.
ఆ మెడ
సానిపై బ్రిడ్జ్లా స్ట్రైట్గా ఉంటుంది బ్రో.
అది ఎక్కడుంది బ్రో?
మా కాలేజ్కి వెళ్ళే రూట్లో ఉంటుంది బ్రో.
అయితే చూడాలి
తప్పకుండా బ్రో.
బ్రో. నేను ఇలా చెప్తున్నానని తప్పుగా అనుకోకే, సింధు నడుము ఉంటుంది బ్రో. అన్నిటికీ చెప్పావు, దీనికి చెప్పవే? ఏమైంది బ్రో?
ఒక అమ్మాయి నడుము గురించి అలా మాట్లాడడం పాపం బ్రో.
పోయి పోయి ఇడే చెప్పాలా మాట?
Okay okay.
నీకేం వదినా, సరస్వతీదేవి లాంటి కోడల్ని పట్టేశావు. కాలేజ్లో తనే టాప్ ర్యాంకరట కదా.
ఇది టాపర్ ఏంట్రా? ఇది అమ్మని పాస్ అవ్వాలంటే దాని పెళ్లి కాదు, దాన్ని షష్టిపూర్తి చెయ్యాలి.
అంటే పాపారావు లక్ష్మీదేవి కోసం కూతురు సరస్వతి అని మోసం చేసి పెళ్లి చేస్తున్నాడు అన్నమాట.
అంతేగా.
ఓడి అమ్మ, మావాడు ఎక్కడా?
ఫాలో అవుతున్నారు అప్పటి నుంచి.
ఇంకేంట్రా హనీమూన్ ఎక్కడ ప్లాన్ చేస్తున్నావు?
ఇంకా ప్లానింగ్ ఏంట్రా, టికెట్స్ ఆల్రెడీ బుక్ అయిపోయినాయి. ఇలాంటి విషయాలు నేను చాలా ఫాస్ట్.
మాత్రం ఫాస్ట్ ఉండాలిరా.
ఎక్కడి సంకీర్త్?
ఎరా నీ ఫ్రెండా?
ఫ్రెండ్ ఏంట్రా, ఫ్రెండ్ కన్నా ఎక్కువ. నాకు అన్నీ వాడే. వస్తున్నారా?
టికెట్స్ కన్ఫర్మ్ డారా?
అవునరా, విత్ కంఫర్టబుల్ హోటల్ స్టే.
బుద్ధి లేదురా నీకు, పద రా నువ్వు.
ఎక్కడికి రా?
ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అనుకుంటాను రా.
రే నువ్వు మారవా? చిన్నప్పటి నుంచి ఇంతేనా? అయినా మీ డబ్బు నెలకు రోజు రోజు ఇప్పుడు చచ్చిపోద్దా ఏమి?
ఏనా ఫ్రస్ట్రేట్ అవుతున్నావు?
ఫ్రస్ట్రేట్ అవ్వకుండా ఇంకేం చేయమంటారు? ఇక్కడ జరుగుతుందంటే మోసం రా మోసం. ఆ తాకట్టు పాపరం మిమ్మల్ని డబ్బుల కోసం మోసం చేస్తున్నాడు రా. ఆ సింధు సరస్వతి ఏంట్రా, పరమ మొద్దు రా మొద్దు. అది కాలేజ్ టాపర్ ఏంట్రా, ఇంటర్నల్స్ కూడా ఫెయిల్ అయి చచ్చింది. నీకు దండం పెడతా, నీ కాలు పట్టుకుంటా, అది మనకు.
ఒరే చిన్నప్పటి నుంచి నేను ఏదైనా హెల్ప్ అడిగానారా?
అరే నువ్వే ఎప్పుడు అనేవాడివి కదరా మనం చేసుకునే అమ్మాయి మేడ్ ఫర్ ఇచ్ అదర్లా ఉండాలని.
అన్నానా?
అరే సింధుని చూస్తే నాకు అలానే అనిపించిందిరా, అందుకే రా అమ్మ కపద్దని చెప్పి మరీ పెళ్లి చేసుకుంటున్నా. అరే ప్లీజ్ రా, మా ఇద్దరు పెళ్ళి ఎలాగైనా నువ్వే చేయాలరా ప్లీజ్.
పో.
Thanks రా.
నువ్వు రింగు తొడుగు పో.
మనసులో అంత బాధ పెట్టుకొని బయటికి ఎలా నవ్వుతున్నావు బ్రో?
రే ఇప్పుడే టీఎఫ్సీ దట్టినారా? కళ్యాణ్ కూడా భరత్ కూడా ఇద్దరే పోతున్నారా బండ్లా?
వాళ్ళని ఫాలో అవ్వండిరా.
పదాం పదరా.
ఏమైంది అబ్బాయా?
బైకు పాడైపోయినది బాబు, చేయించేదానికి పోతాండా.
నా
రే ఇప్పుడు బండి ఆపినారా?
ఈసారి నా కొడుకులు మిస్ అవ్వకూడదురా.
భరత్ కూడా బండిలో దిగేశారు. రే
బాబు. మా అమ్మ ఒక్కడే క్లబ్ దగ్గర ఉండిపోయినాడు.
రే కళ్యాణ్ కూడా ఒకడే పోతున్నారా?
భరత్ గాడు మిస్ అయినా సరే వాడిని మాత్రం వదలొద్దురా.
Right right.
రే కిరణా, క్లబ్ దగ్గర మళ్ళీ బండి ఆపినాడు. అడెవరు ఉండేట్టుకున్నారా?
మళ్ళీ ఎవడరా?
ఎవరో ఏజ్డ్ పర్సన్ లాగా ఉన్నారా, వాళ్ళ ఆయన అనుకుంటా.
అంటే ఏంట్రా, 10 రూపాయలు సంపాదిస్తే కానీ మన కడుపును పుట్టినాడు కూడా మనకు విలువ కూడా. మీ తాత బాగా సంపాదించాడురా, అందుకే నాకు డబ్బు విలువ తెలియలే. ఎటు పడితే అట్ట ఖర్చు పెట్టినా, ఎవడికి పడితే ఆడికి ఇచ్చేసిన. నీ వరకు వచ్చేసరికి ఏమీ ఇవ్వలేకపోయినా. ఈరోజు నీకు డబ్బు విలువ తెలిసి బాగా సంపాదిస్తాడు. అంత మాత్రాన నాతో మాట్లాడడం మానేస్తావా? మానేస్తావా? ఏంటో రేపు నీ కొడుకు కూడా కష్టం విలువ తెలియక సంపాదించకపోతే ఆడిని కూడా అలా కొడుకు వదిలేస్తే ఎలారా? ఏం బతుకో. ఎవర్రా? ఈడికి నాకే పడదనుకున్నాను, మీ కూడా పడదా? కాలేజ్ గొడవలా దేన్నైనా కేలికాడా ఈడు? కేలికే ఉంటాడులే నా కొడుకు. ఒక్కడిని కొట్టడానికి ఎంతమంది ఎందుకురా? చిన్నప్పటి నుంచి ఈడు ఈడు ఒక్కడిని కూడా కొట్టడమే చూడలేదురా. రా కొట్టగలవా? ఒక్కడినైనా కొట్టగలవా? కొడు, కొట్టరాని.
ఈసారి మాత్రం ఉరికించి ఉరికించి కొట్టాలరా.
ఏమైంది మామ?
ఏదో పిల్ల నా కొడుకులు గొడవరా, మనకెందుకు లేపా.
రేయ్, మనలాగే వీనికి చాలా మంది ఉండారా. పిచ్చా కొట్టుడు కొట్టున్నాడు అందరినీ. ఈడి వల్ల ఇప్పటికే 2 సార్లు డీటైన్ అయినాను రా. ఇంకోసారి కానీ డీటైన్ అయితానా మా నాయన దగ్గర మెట్టేట్లు ఖాయం. పదం పదం రా.
నాకేమన్నా సరదానారా?
ఏమన్నా మా మామ పంపించాడా?
నువ్వు వాడికి వార్నింగ్ ఇచ్చి మాత్రమే వదిలేమన్నా ఉన్నా, కానీ వాడు మాత్రం మమ్మల్ని చిత్తకు కొట్టాడు.